హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode 35, Rudra మహికల first night special episode. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, మీరు అక్కడికి వెళ్తే తెలుస్తుంది కదా, చిన్నగా నవ్వుతూ అంది ప్రీతి. రుద్ర ఇంకేమనలేక ఓకే దియా జాగ్రత్త అని చెప్పి దియా నుదుటిన ముద్దు పెట్టి ఆగ మేఘాల మీద మహి ఇచ్చిన అడ్రస్కి బయలుదేరాడు. ఈ అమ్మాయి ఎక్కడుందో, ఇదేమింత నాటకము, ఇప్పటికే రెండుసార్లు అటాక్ జరిగింది, మళ్ళీ ఎలాంటి ఇబ్బందులు పడకూడదు అని మెరుపు వేగంతో డ్రైవ్ చేస్తున్నాడు. మిర్రర్ ముందు నిలబడి రెడీ అవుతున్న మహి ప్రీతి కాల్కి ఫోన్ మోగుతుంటే వెంటనే లిఫ్ట్ చేసింది. మీ హీరో స్టార్ట్ అయ్యాడు ఇప్పుడే, ఆల్ the best అని నవ్వుతూ అనేసరికి సిగ్గుపడుతూ చిన్నగా నవ్వుకుంది మహి. ఏంటి సిగ్గుపడుతున్నావా? మీ ఆయన వచ్చే వరకు కాస్త దాచుకోమ్మా, ఎంజాయ్ your first night. పోవే, దియా ఏం చేస్తుంది? డిన్నర్ చేసిందా? చేస్తుంది ఇప్పుడే. తన గురించి నువ్వేం వరి అవ్వకు, నేను చూసుకుంటాను. నువ్వు మీ రుద్రని ప్రసన్నం చేసుకో, బాయ్ అంది నవ్వుతూ. బాయ్ ముసిముసిగా నవ్వుతూ ఫోన్ పెట్టేసి రెడీ అవుతూ ఉంది మహి. మరోవైపు రిషి మీటింగ్స్ ఫినిష్ చేసుకుని కాస్త రిలాక్స్ అవుతూ తన క్యాబిన్లో కూర్చున్నాడు. ఇప్పటి వరకు జాలీగా తిరుగుతూ తనకి నచ్చినట్టు సరదాగా లైఫ్ లీడ్ చేసిన అతనికి ఫస్ట్ డేని చాలా హెక్టిక్గా అనిపించింది. మైండ్ హీటెక్కిపోయింది. దియాతో కాస్త టైం స్పెండ్ చేస్తే మైండ్ రిఫ్రెష్ అవుతుంది అనుకుని తన దగ్గరికి వెళ్ళాలని అనుకుంటూ ఉండగా, రిషి వెళ్దామా అంటూ క్యాబిన్లోకి వచ్చాడు రాంప్రతాప్. మీరు వెళ్ళండి డాడీ, నేను దియా దగ్గరికి వెళ్ళొస్తాను అని చెప్పడంతో చిన్నగా నిట్టూరుస్తూ కొడుకు భుజంపై తట్టి వెళ్ళిపోయాడు రాంప్రతాప్. వెళ్ళడానికి ల్యాప్టాప్ క్లోజ్ చేయబోయిన రిషి మైండ్లో ఏదో ఆలోచన మెదిలి మళ్ళీ ల్యాప్టాప్ ఆన్ చేసి తమ company employee details site open చేశాడు. ప్రీతిని తన పిఏనా అని ఒక క్యూరియాసిటీ అతనిలో. ఎంప్లాయీ సెర్చ్లో ప్రీతి నేమ్ ఎంటర్ చేయగా 3 నేమ్స్ డిస్ప్లే అయ్యాయి ఫోటోతో సహా. థర్డ్ ఫోటో చూడగానే రిషి పెదాలపై సైడ్ స్మైల్ చేరింది. దొరికిపోయావు, రివెంజ్ తీర్చుకుంటావా? ఇప్పుడు ఎవరు ఎవరిపై రివెంజ్ తీర్చుకుంటారో చూద్దాం మిస్ బర్నింగ్ ఎక్స్ప్రెస్, ఇప్పుడుంటుంది అసలు మజా అనుకుంటూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి రుద్ర ఇంటికి బయలుదేరాడు. 20 మినిట్స్లో ఇంటికి చేరుకున్నాడు. సరస్వతి డోర్ ఓపెన్ చేసింది. దియాతో ఆడుకుంటూ డోర్ వైపు తొంగి చూసింది ప్రీతి. ఎదురుగా రిషి కనిపించగానే ఆమె మొహం వాడిపోయింది. కానీ ఆమెను చూసిన రిషి మొహంలో అల్లరి చిరునవ్వు చేరింది. ఎందుకంటే ప్రీతికి ఇంకా తెలియని విషయం అతనికి తెలుసు. యాటిట్యూడ్తో నవ్వుతున్న అతన్ని చూస్తూ, నువ్వు మళ్ళీ వచ్చావా అంది ప్రీతి. ఎస్, నువ్వొచ్చినట్టే అని నవ్వుతూ బదులిచ్చి తన చేతుల్లో ఉన్న దియాను తీసుకుని ముద్దు పెట్టుకుని పక్కన సోఫాలో కూర్చున్నాడు. ప్రీతి అక్కడి నుండి లేచి కిచెన్లో ఉన్న సరస్వతి దగ్గరికి వెళ్ళింది. తన వైపు చూశాడు రిషి.
ఈ అమ్మాయి సిక్ అయినట్టు అస్సలు కనిపించడం లేదు. అంటే లీవ్ కోసం సాకులు చెప్తుందన్నమాట తనలో తాను అనుకుంటూ, రుద్ర వాళ్ళు ఎక్కడా కనిపించట్లేదు అని చుట్టూ చూస్తూ రుద్రకి కాల్ చేశాడు. డ్రైవింగ్లో ఉన్న రుద్ర కార్ స్లో చేస్తూ కాల్ లిఫ్ట్ చేశాడు. Hi Rishi, how was your first day in office? Good, but చాలా టైర్డ్ అయిపోయా. ఫస్ట్ టైం ఇలా వర్క్ చేయడం. రిఫ్రెష్ అవుదామని ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఏ టైంకి వస్తావు ఇంటికి? వచ్చేసాను అప్పుడే. మహిక తన ఇంటికి వెళ్తే తీసుకురావడానికి వెళ్తున్నాను. దియా ఏం చేస్తుంది? నాతోనే ఆడుకుంటుంది. తనని జాగ్రత్తగా చూసుకోవడానికి నేను కూడా ఉన్నాను. ఈ నైట్లో హడావిడిగా రావడం ఎందుకు? నిదానంగా మార్నింగ్ వచ్చేయండి. రిషి మాటలకు ఓకే, టేక్ కేర్. ప్రీతి నువ్వు మళ్ళీ గొడవ పడకండి అన్నాడు నవ్వుతూ. షూర్, బాయ్ నవ్వుతూ ఫోన్ పెట్టేసి దియాను ఎత్తుకుని గార్డెన్లోకి నడిచాడు వాకింగ్కి. మరోవైపు Mahi simple and elegant red colour sari, single pleat పళ్ళు వేసుకుని కట్టుకుంది. ఎలాంటి మార్క్స్ లేకుండా న్యాచురల్గా గ్లో అవుతున్న ఆమె పసిడి మోముకి లైట్గా పౌడర్ అద్ది తన పెద్ద పెద్ద మీనాలాంటి కళ్ళకు కాటుక, పెదవులకు రెడ్ లిప్స్టిక్ లైట్గా దిద్దింది. నుదుటిన స్టిక్కర్, పాపిటిన మొదటిసారి సింధూరాన్ని అలంకరించింది. ఆ సింధూరంతో కొత్త కల చేరింది ఆమె మోములో. రుద్రకి ఇష్టం లేకపోయినా అతని ఆట పట్టించేందుకు రెండు చేతులకు శారీ కలర్కి మ్యాచ్ అయ్యే ఎరుపు గాజులు వేసుకుంది. తన ప్రతి కదలికతోనూ గిలగిలలాడుతున్నాయి అవి. చిన్న క్లిప్ పెట్టేసి స్వేచ్ఛగా వదిలేసిన నిగనిగలాడే ఆమె నల్లని కురులు నడుముని ముద్దాడుతున్నాయి. కొత్తగా ముద్దుగా ఉన్న తన రూపాన్ని మిర్రర్లో చూసుకుంటూ తనకి తానే ఉమ్మా అంటూ చేత్తో ముద్దించుకుంది. అంతా రెడీ అయినా ఏదో వెలితిగా అనిపించి పరికించి చూసుకున్న తనకి ఏం మిస్ అయిందో గుర్తుకొచ్చింది. గుమ్మం దగ్గర ఉన్న టేబుల్ దగ్గర కదిలి దాని మీదున్న కవర్ చేతిలోకి తీసుకుంది. విరిసిన సన్నజాజి పువ్వులు మరువంతో జోడి కట్టి చక్కని పరిమళం వెదజల్లుతున్నాయి. తను వచ్చేటప్పుడు తీసుకొచ్చింది. అవి జడలు అలంకరించుకుంది. ఇప్పుడు పర్ఫెక్ట్ అనుకుంటూ ఇంటి బయట ల్యాండ్లో కూర్చొని తన మనసైన మనోహరుడు రుద్ర రాక కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంది. రుద్ర కోసం తన స్వహస్తాలతో అతనికి ఇష్టమైన స్పెషల్ రమ్ అండ్ కాఫీ కేక్ని, ఇటాలియన్ ఫుడ్ని ప్రిపేర్ చేసి పెట్టింది. జరగబోయే మధురమైన మూమెంట్ని తలుచుకుంటూ కంగారు బిడియాలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న తన మనసుకి ధైర్యం చెప్పుకుంటూ తనని తాను సిద్ధం చేసుకుంటూ ఉంది. తన ఎదురు చూపులకి తెరదించుతూ రుద్ర కార్ ఇంటి ముందుకు వస్తుండడం చూసి టక్కున ఇంట్లోకి పరిగెత్తి డోర్ పక్కన నిలబడింది. ఉన్నట్టుండి తన గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఇలా రుద్రని ఫేస్ చేయాలంటే మాటల్లో చెప్పలేనంత సిగ్గుగా బిడియంగా ఉంది తనకి. కారు దిగిన రుద్ర గేట్ దగ్గర ఇద్దరు బాడీగార్డ్స్ని చూసి మహికి ప్రాబ్లం లేదని రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. కానీ మహి మీద మాత్రం చాలా కోపంగా ఉన్నాడు. ఇంటి నుండి స్టార్ట్ అయినప్పటి నుండి మహికి కాల్ చేస్తూనే ఉన్నాడు. కానీ మహి ఆన్సర్ చేయలేదు.
తనతో ఏ పజిల్స్ ఆడుకుంటుందో అని ఆలోచిస్తూ వచ్చాడు. గుడ్ ఈవినింగ్ సార్ గార్డ్స్ వినయంగా గ్రీట్ చేస్తుంటే వాళ్ళకి హెడ్ నోట్ చేస్తూ గేట్ తీసుకుని లోపలికి అడుగుపెట్టిన రుద్ర కళ్ళు వింతగా మెరిశాయి. ల్యాండ్ వాల్ మొత్తం క్యాండిల్స్తో వెలుగులీనుతూ ఉంది. కిందకి చూస్తే గుమ్మానికి ఇరువైపులా కలర్ఫుల్ క్యాండిల్స్ వెలుగుతుంటే వాటి మధ్యలో ఎర్రని గులాబీ రేకులతో హార్ట్ సింబల్ వేసి మధ్యలో వైట్ గులాబీ రేకులతో welcome అని బ్యూటిఫుల్గా అలంకరించి ఉంది. ఆ వెలుగులు చూసి దీపావళి ముందే వచ్చినట్టు అనిపించింది రుద్రకి. ఇదెవరిల్లు, మహిక ఇల్లేనా అని ఆశ్చర్యంగా చూస్తూ డోర్ను తట్టాడు. ఆ సౌండ్కి మహి గుండె అదిరిపోయింది. చేతులు డోర్ తీయడానికి ముందుకు కదలట్లేదు. రుద్ర మరోసారి డోర్ కొట్టగా తనని తాను కంట్రోల్ చేసుకుని డీప్ బ్రీత్ తీసుకుని వణుకుతున్న చేతులతో డోర్ తీసి డోర్ చాటుకి నిలబడింది. లోపలికి అడుగు వేసిన రుద్ర మరింతగా ఆశ్చర్యపోయాడు. చిన్న ఇల్లైనా చాలా అందంగా అలంకరించి ఉంది. చుట్టూ క్యాండిల్స్ పేర్చున్నాయి కానీ ఇంకా వాటిని వెలిగించలేదు. క్యాండిల్స్ పక్కన రంగురంగుల ఫ్రెష్ గులాబీలతో నిండిన చాలా పూల కుండీలు ఉన్నాయి. వాటి పరిమళం ముక్కు పుటాలకు మధురంగా తాకుతుంది. అదంతా ఒక లుక్కేసి మహి కోసం చూసేసరికి డోర్ వెనుక కనిపించింది. తనని చూసిన రుద్ర కళ్ళు ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్టు అలాగే ఆమెకు అతుక్కుపోయాయి. రెండు చేతుల చూపుడు వేలు జోడించి ముందు పట్టుకుని తల వంచుతూ సిగ్గుపడుతూ నిలబడింది. నార్మల్ డ్రెస్లలో ముద్దుగా ఉండే మహి ఈరోజు రెడ్ కలర్ చీరలో ఎంతో అందంగా మెరిసిపోతూ మహా ముద్దుగా కనిపిస్తుంది. కాస్త ట్రాన్స్పరెంట్గా ఉన్న చీర నుండి అందాల వంపు సంపులు తీర్చిదిద్దినట్టుగా కనువిందు చేస్తున్నాయి. చీర చాటు నుండి ముద్దుగా కనిపిస్తున్న ఆమె నడుం మధ్యలో చిట్టినాభి కానీ కనిపించకుండా దోబుచలాడుతూ ఉంది. తలలో మల్లెపూలు జరగబోయే కార్యానికి అతనికి సంకేతాన్ని ఇస్తున్నట్టుగా ఉన్నాయి. అప్పటిదాకా ఉన్న రుద్రకోపం ముద్దుల శ్రీమతిని చూడగానే కరిగిపోయింది. ఈ క్యూట్ అండ్ స్వీట్ సర్ప్రైజ్ రుద్రకి భలే నచ్చింది. ఆమెను అమాంతం ఎత్తుకుని ముద్దుల వర్షంలో తడిపేయాలి అనిపించినా తనని తాను కంట్రోల్ చేసుకుని, వావ్, మీ ఇల్లు చాలా బాగుంది అన్నాడు. మహి తలెత్తి, అంటే నేను బాలేనా అంది మూతి ముడుచుకుని. రుద్ర నవ్వి, నిన్ను వర్ణించడానికి మాటలు సరిపో, అంత బాగున్నావు అన్నాడు ప్రేమ నిండిన కళ్ళతో ఆర్తిగా చూస్తూ. అతని మాటలకు సిగ్గుపడుతూ మురిసిపోయిన మహి డోర్ నుండి బయటకొచ్చి గేట్ దగ్గర ఉన్న గార్డ్స్ వైపు చూస్తూ, మీరు వెళ్ళండి, ఇంకా సార్ ఉన్నారిక్కడ, నన్ను కాపాడడానికి ఆయనే చాలు అంది. రుద్ర ఆర్డర్ కోసం తన వైపు చూశారు వాళ్ళు. వెళ్ళమన్నట్టుగా సైగ చేయడంతో ఓకే సార్ అని వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయారు ఇద్దరు. మహి డోర్ లాక్ చేసి రుద్ర చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. చూడు, ఇదే నీ మహి చిన్ని ప్రపంచం. ఈ పూల మొక్కలు నాకు చాలా ఇష్టం. ఎంత స్ట్రెస్లో ఉన్నా వీటిని కాసేపు చూస్తే ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఇది నా ఫేవరెట్ ప్లేస్ అని కిటికీ దగ్గరున్న వుడెన్ ఉయ్యాలను చూపిస్తూ, నా చిన్నప్పుడు రోజు ఇక్కడ కూర్చొని మా నాన్న వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉండేదాన్ని. తర్వాత మహి మౌనంగా ఉండిపోయింది. తర్వాత తర్వాత ఏమైంది అడిగాడు రుద్ర. తర్వాత ఒకరోజు ఎంత ఎదురు చూసినా నాన్న రాలేదు. జీవం లేని ఆయన శరీరం వచ్చింది. నాన్న చనిపోయాడు. కొన్ని నెలల తర్వాత నా చెల్లి మిన్ని దియా వయసులో ఉన్నప్పుడు చనిపోయింది. ఆ తర్వాత నాకు అమ్మకి మధ్య దూరం చాలా పెరిగింది. ఒకరోజు ఆమె కూడా వదిలి వెళ్ళిపోయింది. నన్ను తమ్ముణ్ణి తిరిగి చూడలేదు. అప్పటి నుండి నేను నిన్ను కలిసే వరకు ఈ ఇంట్లో ఉన్నాను. మీతో లైఫ్లో ముందుకు సాగే ముందు నా గురించి ప్రతిదీ మీకు చెప్పాలని అనుకున్నాను. కన్నీళ్లతో బాధగా కిటికీ నుండి బయటికి చూస్తూ ఉంది మహి. రుద్ర ప్రాణం చివుక్కుమంది. ఈరోజు అతను మహిలో వేరే సైడ్ చూశాడు. లోపల ఎంతో బాధ ఉన్నా పైకి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఇక్కడికి రాకముందు మహి చేష్టల పట్ల అతనిలో ఉన్న కోపం ఇప్పుడు అపారమైన ప్రేమగా మారిపోయింది. అంతులేని ప్రేమను మహికి అందించి తన లైఫ్లోని శూన్యాన్ని పోగొట్టి సంతోషంగా పరిపూర్ణంగా మార్చాలని అనిపించింది. ఆమె దగ్గరికి జరిగి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు. మహి అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది. కాసేపు అలాగే ఉండిపోయారు ఇద్దరు. మహి నెమ్మదిగా అతని వదిలి చిన్నగా నవ్వింది. బదులుగా రుద్ర కూడా స్మైల్ ఇచ్చాడు. డిన్నర్ చేద్దాం, మీకు ఇష్టమైన స్పెషల్స్ కుక్ చేశాను, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అంది. కానీ నేను డ్రెస్ ఏం తీసుకురాలేదు. నువ్వు నాకేం చెప్పలేదు. నేను తీసుకొచ్చాను. మీ బట్టలు రైట్ సైడ్లో ఉన్న రూమ్లో ఉన్నాయి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి. అక్కడిలాగా ఇక్కడ షవర్ లేదు, ట్యాప్ మాత్రమే ఉంది, కాస్త అడ్జస్ట్ అవ్వండి అంది. That's okay, no problem, don't worry అని చెప్పి రుద్ర వాష్రూమ్కి వెళ్ళగా మహి ఒక క్యాండిల్ని వెలిగించి దాంతో అక్కడ అరేంజ్ చేసిన అన్ని క్యాండిల్స్ని వెలిగించసాగింది. గదిలోకి వెళ్ళిన రుద్ర దాన్ని నిశితంగా పరిశీలించాడు. చిన్న బెడ్తో చిన్నగా ఉన్న నీట్గా అరేంజ్ చేసి బాగుంది రూమ్. అల్మారాలో ఉన్న బట్టలను చూసి అది మహి తమ్ముడి రూమ్ అని అర్థమైంది రుద్రకి. పక్కన మహి రూమ్ ఉంది. ఫాస్ట్గా బాత్ చేసి బెడ్పై ఉన్న వైట్ డ్రెస్ వేసుకుని బయటకొచ్చాడు రుద్ర. బయటి దృశ్యం పూర్తిగా మారిపోయింది. హాల్ అంతా క్యాండిల్ లైట్స్తో బంగారు వర్ణం కాంతితో నిండిపోయింది. మహి టేబుల్ దగ్గర ఫుడ్ వడ్డిస్తుంది. లైట్స్ వెలుగుల మధ్య బంగారంలా మెరిసిపోతుంది ఆమె మోము. రుద్ర ఆ క్యాండిల్స్ మధ్యలో నుండి జాగ్రత్తగా ఆమె దగ్గరకొచ్చాడు. అతని చిరునవ్వుతో ముద్దుగా చూస్తూ, కూర్చోండి, డిన్నర్ చేద్దాం అంది. ఓకే, డిన్నర్ తర్వాత ఏంటి, ఇంటికి వెళ్దామా అన్నాడు. వెళ్ళడానికేనా ఇదంతా చేసింది అంది సిగ్గుపడుతూ.
మరి ఉండి ఏం చేద్దాం అన్నాడు చిలిపిగా కళ్ళెగిరేస్తూ. అతని చూపులు గుండెని సూటిగా గుచ్చుతుంటే అతని సూటిగా చూడలేక తల వాల్చేసింది మహి. ఆమెను అపురూపంగా చూస్తూ చైర్లో కూర్చున్నాడు రుద్ర. ప్లేట్లో వడ్డించిన ఆ ఫుడ్ ఐటమ్స్ని చూసి రుద్రకి ఆకలి పెరిగింది. ఫాస్ట్గా తినడం మొదలుపెట్టాడు. మధ్య మధ్యలో అతని చూపులు మహిని తడుముతూ గిలిగింతలు పెడుతూనే ఉన్నాయి. కళ్ళతో ఊసులు చెప్పుకుంటూ డిన్నర్ ముగించేశారు. చాలా బాగుంది ఫుడ్ అన్నాడు రుద్ర. నీకోసం ఇంకా ఒక సర్ప్రైజ్ ఉంది నా దగ్గర అని చిరునవ్వుతూ అంటూ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి రుద్ర కోసం ప్రిపేర్ చేసిన కేక్ని బయటికి తీసింది. మీకు ఇష్టమైన స్పెషల్ రమ్ కేక్ అంది దగ్గరకు వస్తూ. దాన్ని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అన్నాడు రుద్ర. కేక్ కట్ చేసి రుద్రకి సర్వ్ చేయగా ఇష్టంగా లాగించేశాడు. మహి కొంచెం టేస్ట్ చూసింది. అది రమ్ కేక్ కాబట్టి కొంచెం కంగారు పడింది తను. బేబీ, ఇది నీ సామర్థ్యానికి మించింది. ఈ కేక్ పెద్దవాళ్ళ కోసం, నీలాంటి చిన్నమ్మాయి కోసం కాదు టీజింగ్గా అన్నాడు రుద్ర. నేను చిన్నపిల్లలా కనిపిస్తున్నానా? నేను పెద్దదాన్ని అని అంటూ ఒక పీస్ తర్వాత మరొకటి టపాటపా మూడు తినేసింది మహి. మళ్ళీ ఇంకొక పీస్ తీసుకోబోతుంటే ఆమె చేయి పట్టుకుని ఆపాడు రుద్ర. ఇక చాలు, ఇప్పటికే ఎక్కువైంది నీకు, let me finish it అని మిగిలిన 4 పీసెస్ తినేశాడు రుద్ర. ఎక్కువ స్వీట్ లేకుండా టేస్టీగా ఉండడంతో కొంచెం కూడా మిగిల్చకుండా ఫినిష్ చేశాడు. రమ్ కేక్ కావడంతో మహికి కొంచెం మత్తుగా అనిపించసాగింది. చైర్లో నుండి లేచి నిలబడి చేతుల నుండి చాచింది ఎత్తుకోమన్నట్లుగా. రుద్ర అలాగే చూస్తుంటే, ఎత్తుకో, ఎందుకంత బెట్టు చేస్తావు అంది మూతి ముడుచుకుని. ఆమె ముద్దు మాటలకి నవ్వుతూ, wait, drink lemon juice, you will feel better అని చెప్పి ఫ్రిడ్జ్లో నుండి లెమన్ తీసుకుని జ్యూస్ ప్రిపేర్ చేసి ఇవ్వగా బుద్ధిగా తాగేసింది మహి. ఇప్పుడు ఓకేనా అని అడిగాడు. హా ఓకే క్యూట్గా కళ్ళు మూసి తెరుస్తూ మళ్ళీ చేతులు చాచింది. ఆమెను చేతుల్లో ఎత్తుకున్నాడు రుద్ర. ఈ రూమ్కి మహి తన రూమ్ వైపు చూపించేసరికి ఆ వెలుగుల మధ్య నుండి నడుస్తూ రూమ్కి తీసుకెళ్లాడు రుద్ర. ఆ రూమ్ కూడా క్యాండిల్స్తో నింపేసి బ్యూటిఫుల్గా డెకరేట్ చేసింది మహి. తనని బెడ్పై మెల్లిగా కూర్చోబెట్టాడు. మహికి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించి అతని షర్ట్ పట్టుకుంది. నిన్ను ప్రతి దానిలోనూ నాతో పోటీ పడమని ఎవరు చెప్పారు? నిన్ను నువ్వు ఏం చేసుకున్నావో చూడు అని రుద్ర అంటుంటే అతని షర్ట్ పట్టుకుని తన దగ్గరికి లాక్కుంది మహి. రుద్ర ఆమెను నియంత్రించడానికి ప్రయత్నిస్తూ వెనక్కి జరిగాడు. తను ఇంతకు ముందు అన్న మాటలకు రుద్ర ఫస్ట్ స్టెప్ తీసుకోడు అని మహికి అర్థమవుతుంటే తనే చొరవ తీసుకుంటూ అతని దగ్గరికి లాక్కుని కళ్ళలోకి చూస్తూ, రుద్ర, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నానని చెప్పానా అంది ఇన్నోసెంట్ స్వరంతో క్యూట్గా. లేదు, ఇప్పటి వరకు నువ్వలా చెప్పలేదు అన్నాడు అదే ఇన్నోసెంట్ స్వరంతో మహిని ఇమిటేట్ చేస్తూ.
ఓకే, కానీ ఎందుకు? రుద్రని ప్రశ్నించింది. నేను నీ దగ్గరకు వస్తానని నువ్వు భయపడుతున్నావు కాబట్టి అని బదులిచ్చాడు రుద్ర. నేనెవరికీ భయపడను. మహి రుద్ర కాలర్ పట్టుకుని ఇంకొంచెం దగ్గరగా లాగింది. ఆమె క్యూట్నెస్ అల్లరి చూసి రుద్ర నవ్వకుండా ఉండలేకపోయాడు. వెయిట్, నేను నీకు ఇంకో గ్లాస్ లెమన్ జ్యూస్ తీసుకొస్తాను అని వెళ్ళబోతుంటే నాకు గుర్తొచ్చింది అని చెప్తూ అతని ఆపింది మహి. రుద్ర వెనక్కి తిరిగి, ఇప్పుడు నీకు ఏం గుర్తొచ్చింది అని అడిగాడు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని ఇంకా ఎందుకు చెప్పలేదు అని మహి తన బ్రెయిన్ చింపివేస్తూ అడిగింది. ఎందుకు చెప్పలేదు? నేను నిన్ను ఇష్టపడుతున్నానని ఇప్పటికే చెప్పాను అని బదులిచ్చాడు రుద్ర. నన్ను ఇష్టపడుతున్నావా? నువ్వు నన్ను ప్రేమించడం లేదా? చిరు కోపంగా అంది. నువ్విప్పుడు నా నుండి ఏమినాలనుకుంటున్నావు అని అడిగాడు చాలా సౌమ్యంగా. Just say you love me అంది ప్రేమ నిండిన కళ్ళతో, మత్తు నిండిన స్వరంతో. మిస్సెస్ మహికా రుద్రన్ సింహ, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. I love you so much అంటూ మహి నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. అతని కళ్ళలోకి మెరిసే కళ్ళతో ఒక్క క్షణం చూసి మరుక్షణం ఆ కళ్ళవాడి తాళలేక సిగ్గుపడుతూ కళ్ళు మూసుకుంది. తనని అలాగే పట్టుకొని ఆమె మొహంలోకి చూస్తున్నాడు రుద్ర. రుద్ర, నేను కూడా నిన్ను చాలా అంటే చాలా ప్రేమిస్తున్నాను అని చెప్పింది కళ్ళు మూసుకుని. ఆ మాటలకి రుద్ర మొహం వికసించింది. ఏమన్నావు? ఇప్పుడేమన్నావో మళ్ళీ చెప్పు అని అడిగాడు. మహి కళ్ళు తెరిచి రుద్ర కళ్ళలోకి ప్రేమగా చూస్తూ, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, I really love you so much అని చెప్పి రుద్ర పెదవులను ముద్దు పెట్టుకుని ఇద్దరి మధ్య ఉన్న అడ్డుగీతను చెరిపేసింది. మహి నుండి ఈ మాటలు వినడానికి ఆరాటపడ్డ రుద్ర మనసు సంతోషంతో ఉప్పొంగిపోయింది. మహి నుండి కంప్లీట్గా అంగీకారం దొరకడంతో రుద్ర తనని తాను నిలువరించుకోలేకపోయాడు. ఆమె పెదవులతో తన పెదవులను పెనివేస్తూ ఎంతో ప్రేమగా, ప్యాషనేట్గా, గాఢంగా కిస్ చేయసాగాడు. ఇద్దరి మధ్య దూరం తగ్గుతుంది. ముద్దు విడవకుండానే మహి బెడ్ పైకి వెనక్కి జరుగుతుంటే రుద్ర బెడ్ మీదకి చేరాడు. ఒకరినొకరు గాలి కూడా దూరనంతగా గాఢంగా కౌగిలించుకుని తీయని ముద్దు మత్తులు తమని తాము మర్చిపోయారు. 10 నిమిషాల పాటు సుదీర్ఘాదర చుంబనం సాగించి మహిని వదిలాడు రుద్ర. రుద్ర వదిలేయగానే మహి డీప్ బ్రీత్ తీసుకుంది. ముద్దు మత్తులో తేలియాడుతున్న మహిని మెల్లిగా బెడ్ మీద పడుకోబెట్టి ఆమె మీదకు చేరిన రుద్ర ఆమె మొహాన్ని తన చేతుల్లో పట్టుకుని నిశితంగా చూస్తున్నాడు. మహి మత్తు కళ్ళతో రుద్ర వైపు చూస్తుంది. రుద్ర ఆమె కళ్ళపైన పెదవులు ఆనించేసరికి మహి పరవశించిపోతూ బ్లాంకెట్ పట్టుకుంది. ఆ క్రమంలో గల్లుమున్న గాజుల శబ్దం అతనికి డిస్టర్బింగ్గా అనిపిస్తుంటే ఆమె చేతిని పట్టుకుని గాజులు తీయడానికి ప్రయత్నించాడు. కానీ మహి రుద్ర తన గాజులను తీయడానికి వీలు కాకుండా తన పిడికిలిని గట్టిగా బిగించింది. కావాలని అతన్ని ఆట పట్టిస్తుంది. హే, ఇదే మల్లరి అడిగాడు రుద్ర.
అంత ఈజీ కాదు ఇవి తీయడం. ప్రతిసారి లాగానే ఈసారి కూడా నీ ఇష్టం వచ్చినట్టు చేయలేము అని నవ్వుతూ అంది మహి. రుద్ర ఆమె పిడికిలి విడిపిస్తూ గాజులు తీయడానికి ప్రయత్నిస్తుంటే మళ్ళీ మళ్ళీ పిడికిలి బిగిస్తూ అతనికి ఛాన్స్ ఇవ్వలేదు. కాసేపు ప్రయత్నించి ఇక లాభం లేదని వదిలేశాడు రుద్ర. మహి మొహంలో రుద్రపై విన్నైనట్టుగా చిరునవ్వు చేరింది. దీనికి నీకు శిక్ష పడుతుంది అని అంటూ మహి బుగ్గను కొరికాడు రుద్ర. దానికి మహి అరుస్తుంటే రుద్ర చేతితో నోటిని మూసేసి ఆమె చెవి దగ్గర పెదవులు ఆనించి, దీనికి అరిస్తేలా, ఇంకా చాలా ఉంది ముందు అన్నాడు అల్లరిగా. నాకేం భయం లేదు, నీ సొంతమైపోవడానికి నేను రెడీ అని సిగ్గుతో కూడిన నవ్వుతో చెప్తూ అతని మెడలో చేతులు వేసింది. రుద్ర ఆమె మీద పూర్తిగా ఒరిగిపోతూ ఆమె పెదవులు అందుకున్నాడు. అతని ముద్దు నెమ్మదిగా స్ట్రాంగ్గా మారుతుంది. మహి ఆ ముద్దుని ఆస్వాదిస్తూ అతని గట్టిగా హత్తుకుంది. ఇప్పుడు వారి మధ్య ఎలాంటి అడ్డంకులు లేవు. రుద్ర పెదవులు మహి పెదవుల నుండి ఆమె గడ్డం వరకు చేరి అక్కడి నుండి ఆమె మెడ వంపుకు చేరాయి. ముద్దు పెట్టుకునే కొద్దీ అతనిలో ఉద్రేకం పెరుగుతుంది. విరహాగ్ని జ్వాలలు ఒంట్లో చెలరేగిపోతుంటే మహి మెడ మీద వెచ్చని ముద్దు ముద్రలు వేస్తున్నాడు. అతని పెదవుల దాటికి మీసాల గుచ్చిళ్ళకి తనువు చిగురు టాకులా వణికిపోతుంటే తమకంతో అతని వీపుని గట్టిగా తడిమేస్తుంది మహి. వారు పడుకున్న బెడ్ రుద్ర బెడ్లా సాఫ్ట్గా లేదు. రుద్ర బెడ్లో ఈ బెడ్ సగం సైజులోనూ సాఫ్ట్నెస్లోనూ సగం ఉంది. అయినా అతనికి ఎలాంటి సుఖం లోటు అనిపించలేదు. అంతగా మహిలో మునిగిపోయాడు. మెడ నుండి ఆమె చెవిని ముద్దు పెట్టుకుంటూ, ఈ బెడ్ కన్నా నువ్వే చాలా సాఫ్ట్గా ఉన్నావు అన్నాడు ఇంటెన్స్ వాయిస్తో. మహి నోట మాట రానట్లు అనిపించింది. రుద్ర ఒక క్షణం ఆగి పూర్తిగా గులాబీ రంగులోకి మారిన మహి మొహాన్ని దగ్గరగా చూశాడు. అతని స్పర్శకి మహి సిగ్గులో మునిగిపోయింది. రుద్ర లేచి మోకాళ్ళపై కూర్చుని అతని షర్ట్ బటన్స్ ఒక్కొక్కటిగా తీస్తున్నాడు. ఆమె నుండి చూపు మరల్చకుండా మహి ఒక కన్ను తెరిచి రుద్రవైపు రహస్యంగా చూస్తుంది. సిగ్గుతో ఆమె మోము ఎర్రగా మారిపోయింది. తెలియని కంగారుతో ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంది. రుద్ర తన షర్ట్ విప్పేసి నేలపై విసిరి మహి చీర కొంగు పట్టుకున్నాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఈ రాత్రి మహి రుద్రల మధ్య ఎలాంటి రొమాంటిక్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? వారి శోభనం ఎలా ఉండబోతుంది? రిషిని తన బాస్ని తెలిసి ప్రీతి ఎలా రియాక్ట్ అవుతుంది? వారి ప్రయాణం ఎలా సాగబోతుంది? అద్భుతమైన కథనంతో, మీ మనసుకు నచ్చే అందమైన సన్నివేశాలతో, మీ ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.